Telangana రాష్ట్రానికి సంబంధించి జిల్లాల వారీగా డిఆర్డిఓ అధికారులు అయితే దివ్యాంగుల సదరం సర్టిఫికెట్ల కోసం సదరం స్లాట్లను అయితే విడుదల చేస్తూ ఉన్నారు. ఈ మేరకు నేను కూడా ఎప్పటికప్పుడు తాజా సమాచారాన్ని అయితే మీకు తెలియజేస్తూ ఉన్నానండి. ఇవాళ కూడా మనం రెండు జిల్లాల సమాచారాన్ని అధికారులు విడుదల చేయడం జరిగింది. ఆ రెండు జిల్లాల సమాచారాన్ని మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాము. అలాగే మనకు రంగారెడ్డి జిల్లాకు సంబంధించిన సదరం స్లాట్ కూడా విడుదలయ్యాయి. మరో వీడియోలో నేను మీకు ఆ సమాచారాన్ని తెలియజేస్తాను. ఫ్రెండ్స్, ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో ముందుగా ఒక లైక్ చేయండి. ఇలా లైక్ చేసినట్టయితే ఈ వీడియో ఎక్కువ మంది వికలాంగులకు చేరే అవకాశం ఉంటుంది. తద్వారా వికలాంగులుగా ఉండి సదరం స్లాట్ కోసం ఎదురు చూస్తున్న వారికి ఈ విషయం అయితే వెను వెంటనే తెలిసే అవకాశం ఉంటుంది. కనుక ముందుగా ఒక లైక్ చేయండి. ఇంకా ఎవరైనా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పటికప్పుడు తాజా సమాచారాన్ని తెలుసుకుంటూ ఉండండి. ఇక విషయంలోకి వెళ్తే ఈరోజు మహబూబాబాద్ అలాగే నిజామాబాద్ జిల్లాలకు సంబంధించి సదరం స్లాట్ల వివరాలను అధికారులు విడుదల చేయడం జరిగిందండి. ఆ రెండు జిల్లాల వివరాలను మనం ఇప్పుడు తెలుసుకుందాము. ముందుగా మహబూబాబాద్ జిల్లాకు సంబంధించి జిల్లా కలెక్టర్ గారు ఒక ప్రకటనను విడుదల చేయడం జరిగిందండి. ఏప్రిల్ నెల సదరం స్లాట్ల వివరాల గురించి కలెక్టర్ గారు తెలియజేయడం జరిగింది. ఏప్రిల్ పది, ఇరవై నాలుగు తేదీల్లో సదరం క్యాంపులు ఉంటాయని, ఈ సదరం క్యాంపులకు హాజరు కావాలి అనుకునే దివ్యాంగులు ఏప్రిల్ ఐదవ తేదీన అంటే ఈ రోజే ఉదయం పదకొండు గంటలకు మీ సేవా కేంద్రాలకు వెళ్ళి స్లాట్ను బుక్ చేసుకోవాలని చెప్పి కలెక్టర్ గారు అయితే తెలియజేస్తున్నారండి. అలాగే ఎవరైతే sadarem certificate రెన్యువల్ చేసుకోవాలి అనుకుంటున్నారో అలాంటి వారు రెన్యువల్ కోసం ఏప్రిల్ పదో తేదీన మీ సేవకు వెళ్ళి స్లాట్ బుక్ చేసుకోవాలని చెప్పి అధికారులు అయితే తెలియజేస్తున్నారు. కనుక మహబూబాబాద్ జిల్లాకు సంబంధించిన దివ్యాంగులు ఈ రోజే ఏప్రిల్ ఐదో తేదీనే ఉదయం పదకొండు గంటలకు మీ సేవా కేంద్రానికి వెళ్ళండి. ఏప్రిల్ పది, ఇరవై నాలుగు తేదీల్లో నిర్వహించే సదరం క్యాంపుకు మీరైతే స్లాట్ బుక్ చేసుకోండి. రెన్యువల్ చేసుకోవాలనుకునే వాళ్ళు ఏప్రిల్ పదో తేదీన మీ సేవకు వెళ్ళి స్లాట్ బుక్ చేసుకోండి. ఆపై మీ స్లాట్లో వచ్చిన డేట్కి టయానికి మీరు జిల్లా ఆసుపత్రికి హాజరై వైద్య పరీక్షలు చేయించుకొని మీ sadarem certificate అయితే పొందండి. ఇక నిజామాబాద్ జిల్లాకు సంబంధించి సమాచారం తెలుసుకుందామండి. నిజామాబాద్ డిఆర్డిఓ అధికారులు ఒక ప్రకటన ద్వారా ఏమంటున్నారంటే, ఏప్రిల్ నెలకు సంబంధించి సదరం క్యాంపులు ఖరారయ్యాయని, ఏప్రిల్ పదో తేదీ అలాగే ఇరవై నాలుగో తేదీ ఈ సదరం క్యాంపులు నిర్వహిస్తామని, ఈ సదరం క్యాంపులకు హాజరు కావాలి అనుకునే దివ్యాంగులు ఏప్రిల్ ఆరో తేదీ ఉదయం పదకొండు గంటలకు మీ సేవా కేంద్రాలకు చేరుకుని ఈ సదరం స్లాట్ బుక్ చేసుకోవాలని చెప్పి వారైతే తెలియజేస్తున్నారు. ఏప్రిల్ నెలకు గాను మొత్తం రెండు వందల అరవై స్లాట్లను విడుదల చేస్తున్నామని, దివ్యాంగులు సద్వినియోగం చేసుకోవాలని, మీకు sadarem స్లాట్ కేటాయించిన తేదీల్లో సదరం స్లాట్ రసీదుతో పాటు మూడు పాస్పోర్ట్ సైజు ఫోటోలు, ఆధారు, రేషన్ కార్డు ఒరిజినల్, అలాగే మీకు మెడికల్కి సంబంధించి ఏమైనా పాత రికార్డులు ఉంటే కూడా ఆ రికార్డు పేపర్లు కూడా తీసుకుని సదరం క్యాంపుకు అటెండ్ కావాలని, తద్వారా వైద్యులచే వైద్య పరీక్షలు చేయించుకుని మీకు అర్హత ఉన్నట్లయితే కనుక సదరం సర్టిఫికెట్ని జారీ చేస్తారని చెప్పి నిజామాబాద్ జిల్లా డిఆర్డిఓ అధికారులు అయితే ఒక ప్రకటన విడుదల చేయడం జరిగిందండి. కనుక నిజామాబాద్ జిల్లాకు సంబంధించిన దివ్యాంగులు ఏప్రిల్ ఆరో తేదీ అంటే రేపు ఉదయం పదకొండు గంటలకు మీ సేవా కేంద్రాలకు చేరుకుని స్లాట్లను అయితే బుక్ చేసుకోండి. రెండు వందల అరవై స్లాట్లు అయితే విడుదల చేయడం జరిగింది. కనుక మీరు స్లాట్ బుక్ చేసుకుని మీకు వచ్చిన తేదీలు సమయానికి మీ జిల్లా ఆసుపత్రికి అయితే వెళ్ళి వైద్య పరీక్షలు చేయించుకోండి. ఎప్పటికప్పుడు ఈ వికలాంగులకు సంబంధించిన తాజా సమాచారాన్ని నేను మీకు తెలియజేస్తూ ఉంటానండి. ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా సమాచారాన్ని తెలుసుకుంటూ ఉండండి.